అందరికీ నమస్కారం. ఊర్మిళాదేవి నిద్రపాటని మా అమ్మమ్మ చాలా చక్కగా శ్రావ్యంగా పాడేది. పేరంటానికి వెళ్ళినప్పుడు అమ్మలక్కలు అడగటమే ఆలస్యం, వెంటనే పాడేసేది. మా అమ్మ కూడా పాడేది, కానీ తనకు ఆ పాట పూర్తిగా రాదు. 4-5 చరణాలు పాడేదంతే. నాకసలు పాడటమే రాదు, కానీ ఆ పాటని చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా శ్రద్ధగా వినేదాన్ని. శర్వారితో నా పెళ్లి చాలా విచిత్రంగా జరిగింది. మాది పల్లెటూరైనా సమీప పట్టణంలో డిగ్రీ రెండో సంవత్సరం చదువుతూ ఉండేదాన్ని. అప్పట్లో నన్నొక పెళ్లిలో శర్వారి నన్ను చూశాడట. పట్టులంగా ధరించి ఓణీ కట్టుకుని కాళ్లకు వెండి మువ్వల పట్టీలతో చెవులకు జుంకాలతో ఎంతో చలాకీగా తిరుగుతూ కనిపించానట. మా గురించి వాకబు చేయగా బీరకాయ పీచు బంధుత్వం ఉందని తెలిసిందట. వెంటనే ఒక బంధువు ద్వారా కబురు పంపారు. యుక్త, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివే, నిన్ను వెతుక్కుంటూ గొప్ప సంబంధం వచ్చింది అని అంటూ సంబరంగా చెప్పారు మా నాన్న. చదువుకు మంగళం పాడించేస్తారు అని నేను ఏడ్చేశాను. డిగ్రీ చేతికి వచ్చేదాకా పెళ్లి చేసుకోను నాన్న అని అంటూ గొనిగారు. అల్లుడు వచ్చేదాకా అమావాస్య ఆగుతుందా చెప్పు, ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలి అని అన్నారు పెద్దలు. పైగా కోరొచ్చిన సంబంధం అని అంటూ నాన్న ఏదేదో మాట్లాడేస్తున్నారు. అబ్బాయి ఏం చేస్తాడేంటి ఆరా తీసింది అమ్మ. ఇంజనీర్, నెల తిరిగేసరికి 10,000 వచ్చి చేతిలో పడతాయి. వాళ్ళకి కట్నమాస కూడా మరీ ఎక్కువగా లేదు. నా కోసం మీరేమీ అప్పుల పాలు కావద్దు నాన్న. యువతల మాట్లాడుకుంటుంటే నీ సన్నాయి నొక్కులేమిటి? దానికేం కానీ మీరు చెప్పండి ముందు, మీకు ఈ సంబంధం నచ్చిందా లేదా అని అంది అమ్మ. అన్ని విధాలా బాగుంది. ఒక్కడే కొడుకు, అమ్మాయి చాలా సుఖపడుతుంది. ఇంకా చూడటం ఎందుకండి, పెద్ద మనుషుల్ని తీసుకొని వెళ్ళి ముహూర్తం పెట్టేసుకొని రండి. అబ్బాయి అమ్మాయిని చూసేశాడు కాబట్టి ముహూర్తం పెట్టేసుకొని రండి. అబ్బాయిని చూసేశాడు కనుక ఇక పెళ్లి చూపులు అవసరం లేకుండా లేదు అని తేల్చేసింది మా అమ్మ. నేను చూడలేదు కదా నాన్న అని అనాలనుకున్నాను, కానీ నా నోరు పెగిలిందే లేదు. చదువయ్యేదాకా పెళ్లి ఊసెత్తొద్దు నాన్న అని అనగానే నాన్న నవ్వారు. నువ్వు బాగుండాలి తల్లి, నీ కాపురం బాగుండాలి, చదువుదేముంది చెప్పు అని అంటూ నా తల నిమురుతూ చెప్పారు నాన్న. మరి వారం తిరగకుండానే పెళ్లి పనులు మొదలైపోయాయి. ఇక నా స్నేహితులు అందరూ, కాబోయే మీ ఆయన ఎలా ఉంటాడే యుక్త, నీకు నచ్చాడా అని స్నేహితులు గుచ్చి గుచ్చి అడిగారు. అతడి ఫోటో కూడా చూడలేదు అని చెప్పలేక పొడిగా నవ్వి ఊరుకున్నాను. పెళ్లిలో కూడా శార్వారిని సరిగ్గా చూడలేకపోయాను. ఎప్పుడైనా కాస్త తల పైకెత్తితే చాలు మా పిన్ని నా తలను వంచేసేది. అక్కడికి మెడలు నొప్పులు పుడుతున్నాయి పిన్ని అని గొణిగాను.
ఆడపిల్లన్నాక అన్నీ ఓర్చుకోవటం నేర్చుకోవాలి అంతే. గదిలో పాల గ్లాసుతో అడుగుపెట్టిన 5 నిమిషాలకి సిగ్గుతో తల వంచుకొని ఆయన్ని చూశాను. ఎంతో బాగా అనిపించారు. నాకు తెలియకుండానే నిట్టూర్చాను. కమాన్ యుక్త, కూర్చో అని అన్నారాయన. నా చెయ్యి పట్టుకుని మంచం మీద తనకు ఎదురుగా కూర్చోబెట్టారు. నా తనువు తీగలు సవరించిన వీణలా అయింది. మధుర సంభాషణ వినటానికి చెవులు రిక్కించాను. ఆయన చాలా మాట్లాడారు. అంతా తన గురించే, తన చదువు గురించి, ఉద్యోగం గురించి, ప్రమోషన్ల గురించి, ధన సంపాదన గురించి, తన స్వప్నాల గురించే. 5 ఏళ్ల వరకు పిల్లలూసెత్తవద్దని చెప్పేశారు. అదంతా మౌనంగా విన్నాక నన్ను అక్కున చేర్చుకున్నారు. కడలి కెరటమై ముంచెత్తారు. 10 నిమిషాల తర్వాత పక్కకు తిరిగి గుర్రు పెట్టి నిద్రపోయారు. ప్రాజెక్టు వరకు వదిలేసి ఈ మాయదారి పల్లెటూరికి పదే పదే తిరగటం నాకు కుదరదు. నెలలోనే యుక్తను కాపురానికి పంపించండి అని అన్నారు వెళుతూ. మీరెలాగంటే అలాగే అల్లుడు గారు అని అన్నారు మా నాన్న తలాడిస్తూ. వెళ్లే ముందు నా వంక చూస్తారని, ఒక చిరునవ్వు వరమిస్తారని ఆశించిన నాకు నిరాశే ఎదురైంది. 10 రోజులకు అత్తవారింట్లో అడుగుపెట్టాను. మామగారు రిటైర్డ్ తహసీల్దార్, సొంతిల్లు, పల్లెలో కొంత పొలం కూడా ఉందట. అత్తమామలు నన్ను బాగానే చూసేవారు. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో చెప్పేవారు. వాళ్ళు చెప్పినట్లు చేస్తే ఎంతో మెచ్చుకునేవారు. ఎలాంటి అమ్మాయిని కోరుకున్నామో అక్షరాల అలాంటి అమ్మాయి వచ్చిందని మురిసిపోయేవారు. శార్వారికి కంప్యూటరే సర్వస్వం. కొత్త ప్రోగ్రాం నేర్చుకుంటానని కొత్త ప్రాజెక్టు స్టార్ట్ చేశాము అని అంటూ ఏదో ఒక దానితో ఊరేగేవారు. మరీ బలవంత పెడితే ఏ సినిమాకో షికార్లకో తీసుకెళ్లేవారు. ఒకవేళ అక్కడికి తీసుకొని వెళ్ళినా ఎప్పుడు కళ్ళు తిరిగేంత సంపాదించాలి, రోజుకొకసారైనా ఇలాంటివే ఆయన వల్లించే తారక మంత్రాలు. నాకవి అలవాటైపోయాయి. మనకు బాగానే ఉంది కదండి అని అంటే, నీకేమీ తెలియదు పిచ్చిదానా అని అన్నారు. రిటైర్ అయ్యే ముందు తహసీల్దార్ని అయ్యాను. కానీ ఒక్కేడాది ముందై ఉంటే నేనే కుమ్మేసేవాణ్ణి. వారానికొక్కసారైనా మా మామగారు జనాంతికంగా చెప్పే డైలాగ్ అది. అబ్బాయి నిన్ను సుఖపెట్టాలని రాత్రి పగలు కష్టపడుతున్నాడు. వాడిని కంటికి రెప్పలా చూసుకో, వాడికిష్టం లేనిది చేయకు అనేది అత్తగారు వీలు దొరికినప్పుడల్లా. ఒకరోజు ఆయన ఆనందపు తేరు మీద తేలుతూ వచ్చాడు. Yes, I got it. Muscat offer confirm అయిందా ఏంట్రా అని అడిగారు మా మామగారు. అయోమయంగా చూశాను. ఎస్ డాడ్, నా టర్మ్స్కి ఒప్పుకున్నారు వాళ్ళు. 4 ఏళ్లు కాంట్రాక్ట్ అగ్రిమెంట్ పేపర్లు మెయిల్ చేశారు. అత్తమామలు అభినందనలతో ముంచేశారు. నేను కూడా శృతి కలిపాను. అత్తయ్య మామయ్య ఒంటరిగా ఉండలేరు కదండి, వారిని కూడా మనతో పాటు తీసుకుని వెళదాము.
పడకెక్కుతూ అన్నాను నేను. వింతగా చూశారు నా వైపు. నిన్ను తీసుకొని వెళతానని ఎవడు చెప్పాడు అని అడిగారు. నన్ను వదిలేసి ఎలా వెళ్తారు మీరు అని అడిగాను. సారీ యుక్త, గల్ఫ్ కంట్రీస్ గురించి నీకు తెలియదు. లేడీస్కి సేఫ్టీ తక్కువ. నేనొక్కడే అయితే బోలెడు టైం ఉంటుంది, పైగా ఎక్కువ సేల్ చేయవచ్చు. I want to achieve something. Just 4 years, that's all. Please, ఇక ఇంతకంటే ఎక్కువ నువ్వేమీ మాట్లాడవద్దు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి డెవలప్మెంట్ కంపెనీ స్టార్ట్ చేస్తాను. నన్ను విసిగించకు. నా ఒంట్లోని శక్తి అంతా ఒక్కసారిగా హరింపబడినట్లుగా అయిపోయింది. మీ తోడు లేకుండా 4 ఏళ్ళు ఎలా అని అడిగాను. సిల్లీగా మాట్లాడుకు అని అనేశారు. మీరు వెళ్ళకపోతే ఏంటండి, ఇక్కడంతా బానే ఉంది కదా, ఇక్కడే ఉండి మంచి ఆఫర్ కోసం ప్రయత్నించొచ్చు కదా. ఇదో జీవితమా? ట్రాష్. నీకు లెక్కలేనన్నిసార్లు చెప్పాను. I want to become rich quickly. అందుకే ఈ తపన, ఈ తపస్సు. జస్ట్ 4 ఇయర్స్, జస్ట్ 4 ఇయర్స్లో 1 క్రోర్ సంపాదించి వస్తాను. మన లైఫ్, మన లెవెల్, మన స్టేటస్ నువ్వు కలలో కూడా ఊహించలేనంతగా మారిపోతాయి. ఆయన కళ్ళలోని మెరుపును చూసి నా కళ్ళ నీళ్లను కళ్ళల్లోనే అదిమేసుకున్నాను. ఆయన ఎక్కిన విమానం ఆకాశంలోకి ఎగిరిపోయింది. గడియారంలోని ముళ్ళులా టిక్కు టిక్కుమంటూ గడుస్తోంది జీవితం. ఏమీ తోచదు, ఏం చెయ్యాలో తెలియదు. ఏదైనా చెయ్యాలి అన్న ఆసక్తి కూడా లేదు. నేను ఇల్లు, ఇంటి పని, అత్తమామలు, వారి సేవ, ఇదే లోకమైపోయాయి నాకు. రెక్కలు కత్తిరింపబడినట్లుగా నా ప్రపంచాన్ని కుదించేసినట్లుగా ఉంది నాకు. ఇంట్లో ఏమీ తోచటం లేదత్తయ్యా. కాలేజీలో చేరి డిగ్రీ పూర్తి చేస్తాను. గ్రాడ్యుయేట్ చేయాలన్న నా కలను నెరవేర్చుకుంటాను అని అన్నాను. నా మాటలు వింటూనే బుగ్గలు నొక్కుకుంది మా అత్తగారు. పెళ్ళైన దానివి నువ్విలా తిప్పుకుంటూ కాలేజీకి వెళ్తావా? చీచీ, నోర్ముయ్. తప్పేముందత్తయ్యా, పెళ్ళైన వాళ్ళు ఉద్యోగాలు చేయటం లేదా? చిత్రంగా చూసింది నా వైపు. అబ్బాయికి అలాంటివేవీ ఇష్టం ఉండదు. చక్కగా తలలో పూలు పెట్టుకొని ఇంట్లో మహాలక్ష్మిలాగా తిరగటమే అబ్బాయికిష్టం. అందుకే కదా నిన్ను ఏరికోరి చేసుకుంది. ఆయన ఇక్కడ ఉంటే అలాగే ఉండేదాన్నత్తయ్యా. లేరు కదా, 4 ఏళ్లు దాకా రావటం కుదరదు అని చెప్పేశారు కదా. ఏమో అమ్మా, అదేదో మీ ఆయన్నే అడుగు అని మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ అంది. భారతనారి ఎలా ఉండాలి, ఎలా మసలాలి, కట్టుబాట్లని సంప్రదాయాల్ని ఎలా గౌరవించాలి అని అంటూ భోజనాల దగ్గర క్లాసు పీకారు మామగారు. కేవలం కాలేజీకి వెళ్తాను అని అన్నందుకేనా ఇన్ని పాఠాలు? విస్తుపోయి చూశాను. అయినా భయపడలేదు. శార్వరి ఫోన్ చేసినప్పుడు నా ఉద్దేశం చెప్పాను. ఇప్పుడు నువ్వు చదివి ఎవరినుద్ధరించాలి చెప్పు? హ్యాపీగా టీవీ చూస్తూ గడిపేసేక. జస్ట్ 4 ఇయర్స్లో వచ్చేస్తాగా, అప్పుడే 3 నెలలు తగ్గిపోయాయి అని అన్నాడు.
ఇంజనీరింగ్ చదివినా మీరు బోలెడు కంప్యూటర్ కోర్సులు చదవట్లేదు, ఎందుకు చదువుతున్నారండి అని అడిగాను. నేను వేరు, నువ్వు వేరు, నువ్వు ఆడదానివే, అది అర్థం చేసుకో ముందు. పోనీ డిస్టెన్స్లో చెయ్యి అని అన్నారు. లేదండి, నేను కాలేజీలోనే చేస్తాను అని అన్నాను. లైన్ కట్ చేసేశారు. ఆ తర్వాత ఫోన్ చేసినా నాతో మాటలు లేవు. ఇవాళ కాకపోతే రేపైనా నా పట్టుదల గురించి తెలుసుకుంటారు అని భావించి కాలేజీల గురించి ఎంక్వైరీ చెయ్యసాగాను. మొండి ఘటాన్ని అని అనుకున్నారో మరిక ఏమనుకున్నారో కానీ మొత్తానికి సరే అని ఒప్పుకున్నారు. ఎన్నో జాగ్రత్తలు చెప్పారు, ఆంక్షలు విధించారు. విజయం సాధించినట్లుగా నేను ఎంతగానో పొంగిపోయాను. కాలేజీ జీవితం, కొత్త వాతావరణం, కొత్త స్నేహాలు, విస్తృతమైన ఆలోచనా పరిధి నాలో చాలా మార్పులు తీసుకొచ్చాయి. నా డ్రెస్సు మీద, ప్రవర్తన మీద, మాటల మీద, ఫోన్ల మీద, స్నేహితుల మీద నిఘా పెరిగిపోయింది. ఏదో ఒక వంకన మామగారు ప్రతిరోజు కాలేజీకి వచ్చి ఎంక్వైరీ చేయటం గమనించాను నేను. నా రక్తం మరిగిపోతున్నా కూడా నేను కూల్గానే ఉన్నాను. డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. నేను ఎంతో శక్తివంతురాలని అయిపోయినట్లుగా అనిపించింది నాకు. అలా పొంగిపోతూ ఆయనకు చెప్పాను. ముక్తసరిగా ఏదో చెప్పాలి కాబట్టి అభినందనలు చెప్పారు. తన కొడుకు డిస్టెన్షన్లో పాస్ అయ్యాడు అనే సంబరపడే అత్తగారు సైతం మామూలుగానే స్పందించింది. నాలో పట్టుదల ఇంకా పెరిగిపోయింది. ఎంఏ సోషయాలజీ చేస్తాను అని చెప్పాను. చదివింది చాలే, అమ్మా నాన్నలను చూసుకో చాలు, పద్దాక విసిగించకు, వాళ్ళని సంతోషంగా ఉంచటమే నీ ఏకైక బాధ్యత అని అన్నారు. ఆ విషయంలో ఎలాంటి లోటు రానివ్వనండి. మా ఊర్లోని ఏ అమ్మాయి ఇంతవరకు పీజీ చేయలేదు. మీరు రావటానికి ఇంకా 2 ఏళ్లు పడుతుంది కదా, ఈలోగా చదివేస్తాను అని ఆయనను అర్థించాను. నువ్వు లక్ష్మణ రేఖను దాటుతున్నావు అని అనిపిస్తుంది. అమ్మతో మాట్లాడాక చెబుతాను, పెట్టే ఫోను అని అన్నారు. మరి తల్లిదండ్రులతో ఏం మాట్లాడారో తెలియదు కానీ ఇద్దరూ నా మీద విరుచుకుపడ్డారు. చదవటం నేరమా? సూటిగా ప్రశ్నించాను. చదవటం నేరం కాదు, ఆ వంకన చెడు తిరుగుళ్ళు తిరగటం నేరం. మొగుడికి దూరంగా ఉన్న ఆడదాని ఒళ్ళు మనస్సు అదుపులో ఉండవు. కొత్త కోరికలు పుట్టుకొస్తాయి, కొత్త కొత్త ఆశలకు రెక్కలు వస్తాయి. చూసిన ప్రతి మగవాడి మీద మనసు పోతుంది అని మామగారు అనేసరికి ఆ మాటలకు ఆయన వైపు ఆయన్ని మార్చేసేలా చూశాను. అసహ్యంగా చూశాను, ఒక పురుగులా చూశాను. నేను దూరంగా ఉండలేదండి, మీ అబ్బాయే నన్ను దూరంగా ఉంచారు. అది మర్చిపోయి మాట్లాడుతున్నారు మీరు అని వాడిగానే జవాబు చెప్పాను.
వాడికే మగమహారాజు, ఎలాగైనా ఉంటాడు, ఏమైనా చేస్తాడు. నీకు బుద్ధి ఉండక్కర్లేదా అని అంది అత్తయ్య. పిల్లా పీచు ఉంటే ఈ మాయదారి చదువుల గోల ఉండేది కాదు అని అంటూ గొనుక్కుంది. పరిస్థితి చే జారుతుంది అని అనిపించింది. కోపాన్ని నిగ్రహించుకుంటూ మౌనంగా ఉండిపోయాను. నన్ను బానిసలా ఎందుకు చూస్తున్నారో అర్థం కాక నాలో నేనే తర్కించుకుంటూ మదనపడ్డాను. కానీ తలంచటం ఇష్టం లేక మొండి ధైర్యంతోనే ఎంఏకి అప్లై చేశాను. నువ్వెందుకిలా మారిపోయావో నాకు అర్థం కావట్లేదు. అమ్మా నాన్నల్ని ముసలితనంలో నొప్పిస్తున్నావు ఎందుకు చెప్పు? ఇంకొక 2 ఏళ్లు బుద్ధిగా ఉండలేవా అని అన్నారాయన. నవ్వొచ్చింది. ఇప్పుడు బుద్ధిగానే ఉన్నాను, ఇక ముందు కూడా ఉంటాను. నాకు నా మీద కొండంత విశ్వాసముంది, మీ మీద నమ్మకం ఉంది. మీకు నా మీద నమ్మకం ఉందా లేదా అని అడిగాను. నమ్మకాల గురించి ఎందుకులే, కానీ ఇప్పుడు అది కాదు కదా ప్రశ్న. ప్రశ్న అదేనండి, సూటిగా చెప్పండి. ఉందంటేనే ఎంఏ చేస్తాను అని తెగేసి చెప్పాను. కొద్దిసేపు తటపటాయింపు తర్వాత, చేరైతే స్నేహాలు తిరుగుళ్ళు కంట్రోల్లో ఉంచుకో, తలవంపులు తెచ్చే పనులేమీ చెయ్యకు అని అన్నారు. ఫోన్లోనే గాఢమైన ముద్దిచ్చాను. నాలో ఆత్మస్థైర్యం పెరిగింది. రోజు యూనివర్సిటీకి వెళ్ళి వస్తున్నాను. అత్తమామలు సూటిపోటి మాటలు విసురుతున్నారు. ఇదివరకట్లా అభిమానంగా చూడటం లేదు. ప్రతి అడుగు భూతద్దంతో పరిశీలిస్తున్నారు. బంధువుల దగ్గర రకరకాలుగా చెప్పి వాపోతున్నారు. నేను నిదానంగా నడుస్తున్నప్పుడు నా నీడ వంకరగా ఉంటే, ఒకవేళ ఉందంటే నేనెందుకు లక్ష్య పెట్టాలి? అందుకే పట్టించుకోలేదు. ఫైనల్ ఇయర్లో ఉండగా గ్రూప్ 1కి నోటిఫికేషన్ వచ్చింది. క్యాంటీన్లో దూరి స్నేహితులమంతా దాని గురించే చర్చించి సివిల్స్ మీద దృష్టి ఉన్నవాళ్ళు అందరం అప్లై చేద్దాం, కలెక్టివ్గా ప్రిపేర్ అవుదాం అని అన్నారు. పాయింటే, ఒక రాయి విసిరితే తప్పేంటి అని అన్నారు ఇంకొందరు. ఊరికే రాయి విసరటమైతే టైం వేస్ట్ కదా, సిన్సియర్గా ప్రిపేర్ అవుదాం, సాధిద్దాం, అధికారం చేజిక్కించుకుందాం కించెత్తు ఆవేశంగా అన్నాను నేను. అందరూ చప్పట్లు కొట్టారు. మరి వెను తిరగలేకపోయాను. ఇంట్లో చెప్పాలి అని అనిపించలేదు. చెబితే ఉత్సాహం మీద నీళ్లు చల్లుతారు అని తెలుసు. కానీ స్టడీ అవర్స్ పెరగటంతో నుదురు చిట్లిస్తూ చూశారు. పెదవి విప్పి మాత్రం అడగలేదు. పరీక్షలు చాలా బాగా రాశాను. రిజల్ట్స్ వచ్చాయి. ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యాను. ఆనందం పట్టలేక అందరికీ చెప్పాను. అమ్మా నాన్నలకి ఫోన్ చేశాను. మామగారి ముఖం తెల్లగా పాలిపోయింది. గ్రూప్ 1 అంటే ఆర్డీఓ ర్యాంక్ పోస్ట్. రిటైర్డ్ తహసీల్దార్ని గొప్పగా చెప్పుకునే ఆయన నోట ఆ పైన మాటలు రాలేదు. అప్ప నమ్మకంగానే చూసింది మా అత్తయ్య.
తెల్లారేసరికి అమ్మ నాన్న వచ్చేశారు అభినందించటానికి అని నేననుకున్నాను. వస్తూనే నువ్వు బుద్ధిగా కాపురం చేసుకుంటే చాలు, ఊళ్ళు ఏలక్కర్లేదు అని అంది అమ్మ. అదేంటమ్మా, ఆఫీసర్ అయితే మనందరికీ గొప్ప కదూ, నీ కూతురు ఎందరికో సహాయపడుతుందంటే, జనం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే నీకు గర్వంగా ఉండదా అమ్మా అని అడిగాను. నాకు గొప్పనే కానీ అల్లుడి గారికి ఇష్టం లేనప్పుడు నువ్వు అలాంటివి అన్నీ మానేయాలి. అర్ధోక్తితో ఆగారు. మా నాన్న లక్ష్య సాధన ఆయనకు ఎంతో ఇష్టం నాన్న. అర్ధోక్తితో ఆగారు. మా ఆయనకు లక్ష్య సాధన ఆయనకు ఎంతో ఇష్టం నాన్న. కోట్లు సంపాదించాలి అని అన్నది ఆయన లక్ష్యం. నేనేమిటో నా శక్తి ఏమిటో రుజువు చేసుకోవటం నా లక్ష్యం. ఇందులో తప్పు పట్టాల్సింది ఏమీ లేదు. తప్పొప్పులు నీ దృష్టితో కాదమ్మా, నీ భర్త దృష్టితో చూడాలి. అతడు చెప్పిందే ఒప్పు, అదే నీకు వేదం. రకరకాలుగా కన్విన్స్ చెయ్యాలి అని చూశారు. ఇల్లలకగానే పండగ కాదమ్మా, మంత్రుల రికమెండేషన్ లేకుండా, లక్షలు కుమ్మరించకుండా, పక్కను పంచకుండా ఇంటర్వ్యూలో సెలెక్ట్ కారు. అయిన భాగోతం చాలు కానీ ఇక ఆ ఊసెత్తకు. నోర్ముయ్ ఆదేశిస్తున్నట్లుగా అన్నారు మా మామగారు. అవమానకరంగా అనిపించి బాధేసింది, పిడికిలి బిగిసింది. ఇంటర్వ్యూకి వెళ్ళటం, సెలెక్ట్ అవ్వటం, ఆ మర్నాడు మస్కట్ నుంచి ఆయన హఠాత్తుగా ఊడిపడటం చకచకా జరిగిపోయాయి. నువ్వు నా యుక్తవంటే నాకు నమ్మకం కుదరట్లేదు సుమా అని ఇంట్లోకి వస్తూనే వెటకారపు నవ్వు నవ్వాడు శార్వరి. మీలోనూ చాలా మార్పు వచ్చిందండి, బాగా చిక్కారు, నల్లబడ్డారు, మునుపటి ఉత్సాహం కూడా లేదు అని అన్నాను. నాలుగేళ్ళిక్కడ లేనంత మాత్రాన నువ్వింతగా మారిపోవాలా? ఆడది తిరిగి చెడింది అంటారందుకే కాబోలు. నేనేమీ మారలేదండి, నేనెప్పటికీ మీ యుక్తనే. కాదు, ఒకనాటి యుక్తలో అమాయకత్వం మచ్చుకు కూడా నీలో లేవు అని అన్నాడు. మీకలా అనిపిస్తుందేమో కానీ నేనేమీ మారలేదండి. అయినా మార్పు సహజం, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా సరే అన్నాను. మగాడు ఎలాగైనా మారొచ్చు కానీ ఆడది మాత్రం మారకూడదు. ఎందుకంటే ఆడది ఎప్పటికీ ఆడదే కాబట్టి అని అన్నారాయన. ఏం పాపం? పాపమా శాపమా అన్నది కాదు ప్రశ్న. లక్ష్మణుడు 4 ఏళ్లు కాదు 14 ఏళ్లు అరణ్యవాసానికి వెడితే అతడి భార్య ఊర్మిళ ఏం చేసిందో తెలుసా? భర్తకు లేని సుఖం, సంతోషం, రాజభోగం ఏమీ తనకు అక్కర్లేదు అని చెప్పి అతడు తిరిగొచ్చేదాకా నిద్రలో మునిగిపోయింది. పతివ్రతంటే ఆమె అని చెప్పుకోవాలి. నువ్వు ఒక పతితలా ప్రవర్తిస్తున్నావు అని అన్నాడాయన. ఆ మాటలు వినగానే గుండె బద్దలైపోయినట్లుగా అనిపించింది. కానీ భరిస్తూ అలాగే నిలబడ్డాను. ఆయన మాటలు ఇనుప ముల్లై గుండెల్లో గుచ్చాయి. నిగ్రహించుకుంటూ, అక్కడికి మీరేదో విల్లంబులు చేతుపట్టి తిరుగుతున్నట్లుగా మాట్లాడుతున్నారేమిటి అని నవ్వుతూ అన్నాను.
ఒక వారం రోజుల పాటు ఎప్పుడూ లేనంత సరదాగా ఉన్నారు. ప్రేమను కురిపించారు. సినిమాలకి హోటల్స్కి తిప్పారు. నగలు చీరలు వద్దంటున్నా సరే కొన్నారు. ఇంకో 8 నెలల్లో నా కాంట్రాక్టు పూర్తవుతుంది. ఆ తర్వాత ఇంకెప్పటికీ మనం కలిసే ఉండవచ్చు. బట్టలు సర్దుకుంటూ అన్నారాయన. అధికారం డబ్బు ఉన్న ఆడదాన్ని అదుపు చేయటం బ్రహ్మ తరం కూడా కాదురా అబ్బాయి. తొక్కిపెట్టి ఉంచకపోతే రేపొద్దున గుండెల్లో బల్లెమై దిగుతుంది. జాగ్రత్త, హాల్లో నుంచే అరిచారు మామగారు. నోరు మూసుకొని ఇంట్లో ఉండి అమ్మా నాన్నల్ని చూసుకుంటూ నా సేవ చేసుకుంటూ గడిపేసేయ్ చాలు ఈ జీవితానికి అని అన్నారు. డబ్బు కోసం కాదండి, నా వ్యక్తిత్వాన్ని నిలుపుకోవాలని, ఏదో చెయ్యాలి అని ఆరాటం నాది అంతే. నా సెల్ఫ్ రెస్పెక్టుని ఎవరి కోసము నేను తాకట్టు పెట్టలేను అని అన్నాను. ఏ ఊళ్ళో పోస్టింగ్ ఇచ్చినా తర్వాత ఇక్కడికి మార్పించుకుంటానండి, కుదరకపోతే అప్పుడు మానేస్తాను అని అన్నాను. నేను తిరిగొచ్చేసరికి నువ్వెక్కడో ఉంటే నీకోసం ఎదురు చూస్తూ కూర్చోటం నా తరం కాదు. నేనింకో పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, నీకు విడాకులు ఇవ్వాల్సి వస్తుంది. నేను నీకోసం వెయిట్ చేయలేను, చెయ్యాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే నేను మగాణ్ణి, నీ మొగుడుని. ఆ విషయం మర్చిపోకు అని అన్నారాయన. కావచ్చండి, భార్యాభర్తలు ఆ జన్మంత స్నేహితులు అని అంటారు. ఆ మాత్రం అడ్జస్ట్ చేసుకోలేరా? మీరు 4 సంవత్సరాలు లేకపోతే నేను అడ్జస్ట్ కాలేదా చెప్పండి అని అడిగాను. వాదన అనవసరం, మాటలు చాలా పెచ్చురిల్లిపోతున్నాయి. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. ఆఫీసర్ హోదా ముఖ్యమో నేను ముఖ్యమో ఏదో ఒకటి తేల్చుకో అని అన్నారాయన. ఆడది, అందున పెళ్ళైన ఆడది ఎదగకూడదు, ఎగరకూడదు. అసలు ఆమెకు రెక్కలుండకూడదు. ఒకవేళ రెక్కలు మొలిస్తే వాటిని కత్తిరించుకొని మొగుడికి ఇంటికి అంకితం అయిపోవాలి అంతే. ఆమెకో బ్రతుకు, ఇంకో లోకం ఉండనే కూడదు. అంతేనా చెప్పండి అని అడిగాను. అంతే, ఏమంటావు? సరేనండి, వెళ్ళి మ్యూచువల్గా అప్లై చేసి విడాకులు తీసుకుందాం. మీ బతుకు మీరు బతుకుదురు, కానీ మీకు నచ్చిన వాళ్ళనే, మీ ఇంట్లో పడుండే వాళ్ళనే, మీకు కావలసినట్లుగా ఉండేవాళ్ళని మీరు పెళ్లి చేసుకోండి. ఈ జీవితానికి సరిపడా నేను ఈ 4 ఏళ్లలో ఎంతో శిక్షను అనుభవించాను, ఇక చాలు. నాకిప్పుడు మీరంటేనే అసహ్యంగా ఉంది. నాకిప్పుడు ఊర్మిళాదేవి పాటంటే కూడా పరమ రోత పుడుతుంది. ఈ జీవితం నేను అనుకున్నట్లుగానే ఉండాలి, ఎందుకంటే ఇది నా జీవితం కాబట్టి. ఇక మీదట నేను ముందడుగు వెయ్యాలి అని అనుకుంటున్నాను. ఇంటికే పరిమితం అయిపోవాలి అని అనుకోవటం లేదు. దయచేసి నా జీవితంలో నుంచి మీరు కూడా వెళ్ళిపోతారు అని ఆశిస్తున్నాను.
అక్కడి దాకా ఎందుకు, నేనే ఇప్పుడే ఈ క్షణమే మీ జీవితంలో నుంచి హుందాగా వెళ్ళిపోతున్నాను, నా బట్టలు సర్దుకొని అని చెప్పి ముందుకు అడుగులు వేశాను.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.